అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మనకి డబ్బులను అయితే జమ చేయబోతుందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 16 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక 17వ విడత డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ 17వ విడత డబ్బులను వీరికి మాత్రమే జమ చేస్తామని, రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయండి అని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా pm kisan Samman Nidhi పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 17వ విడత డబ్బులను ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేశాయి. ఇక అప్పట్లోపు రైతులందరూ కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని, ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఈకేవైసీతో పాటు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలని, ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే వెంటనే మీకు డబ్బులు అయితే వేస్తామని కూడా మన ఏపీ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.